చూడండి రైతు మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరంలో నేను వరి పంట వేయదలుచుకున్నాను. దాని కొరకు నేను ఇక్కడ నారు పోసినాను. నారు పోసిన తర్వాత ఈరోజు నాటు వేయడం కొరకు రావడం జరిగింది. ఒక ఎకరానికి నేను 10 కిలోల బస్తాలు 3 పోసాను. ఇవి అమాన్ వడ్లు. ఇక్కడ చూడండి మిత్రులారా, ఒక ఎకరానికి ఇక్కడ మనము మా విలేజ్లో 10 మంది వరకు కూలీలు అవసరమవుతారు. ఆ ఎకరం పొలంలో భూమిలో నేను ఈరోజు నాటి వేయడానికి కొరకు మందిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఒక ఎకరానికి 10 మంది రావడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ నాటు విధానం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు నారును తెంపుతున్నారు రైతు మిత్రులారా.
తేయాలా కళ్ళు మరి?
చూడండి మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు నాట్లు వేయడం జరుగుతుంది.
ఒక లీటర్ స్ప్రైటా, థమ్సప్పా?
మా ఊరిలో నాటు అనేది ఏ విధంగా వేస్తారనేది ఇప్పుడు చూడవచ్చు మీరు.
ఒక లీటర్ థమ్సప్,
ఈ విధంగానే మా ఊరిలో నాటు వేస్తున్నారు. నాకున్న ఒక ఎకరం భూమిలో అమాన్ వడ్లు నారు పోసినాను.
2 లీటర్లు థమ్సప్, స్ప్రైటా 2 లీటర్లు. అది క్యాన్ నింపి పెట్టిన
ఈ రోజుకి 27వ రోజు అవుతుంది నారు పోసి.
గ్లాసులు ఒక 10 వేల 10 15.
ఈ 27వ రోజు నాడు నేను నాటు వేయడం జరుగుతుంది మిత్రులారా. ఒక ఎకరానికి 10 మంది వరకు అవసరమవుతున్నారు నాటు వేయడం కొరకు. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.